అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Moonshine Tarot Telugu once again. So ఇవాళ రీడింగ్ వచ్చేసి ఏంటంటే, మీ మైండ్లో ఉన్న పర్సన్ యొక్క ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళ ఇంటెన్షన్స్ ఏంటి మీ గురించి, వీళ్ళు ఫ్యూచర్లో ఏదైనా స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారా లేదా, ఇంకా వీళ్ళకు ఏదైనా చెప్పాలని ఉందా మీతో, ఒకవేళ చెప్పాలని ఉంటే ఏంటది అని చెప్పేసి మనం ఇప్పుడు చూద్దాము. Okay, so let's get started. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And మీ ఒపీనియన్ని కమెంట్స్ ద్వారా నాకు కంపల్సరీ తెలియజేయండి, నేను చదువుతూనే ఉన్నాను. Okay, thank you so much. Now let's see. And ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏ మెసేజెస్ అయితే మీతో రెజొనేట్ అవుతున్నాయో అవి మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకోసం కాదని చెప్పేసి అర్థం చేసుకోండి. ఏ మెసేజెస్ని ఫోర్స్ఫుల్గా మీకు అని చెప్పేసి తీసుకోకండి. Okay, and maximum at least ఒక థర్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ మీకు ఈ రీడింగ్ రెజొనేట్ అవ్వాలి, అప్పుడు మాత్రమే ఇది మీ స్టోరీ, లేదంటే ఇది మీ స్టోరీ కాదు, మీరు వీడియో చూడడము ఆపేయచ్చు. ఓకే, I hope మీకు అది అర్థమైంది అనుకుంటున్నాను. అండ్ మీకు మీ సిచ్యువేషన్ తగ్గట్టు మీరు తెలుసుకోవాలనుకుంటే మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. పర్సనల్ రీడింగ్కి సంబంధించిన డీటెయిల్స్ అన్ని నేను కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదువుకొని మీకు నిజంగానే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే అప్పుడు మాత్రమే అప్రోచ్ అవ్వండి. Okay, now let's see. Universe please give reading for my collective. First oracles నుంచి మెసేజెస్ చూస్తున్నాను ఇవాళ, ఆ తర్వాత వాళ్ళ నుండి కొన్ని ఛానల్డ్ మెసేజెస్, ఫైనలీ టారోలో వెళ్ళిపోతాము. Okay, let's see. Universe please give reading for my collective. What my collective's person is thinking and feeling about them right now. What are their intentions towards my collective? Okay, oh first card వచ్చేసి ట్విన్ ఫ్లేమ్ స్టేజెస్ చూపిస్తుంది. Make a choice. Okay, twin flame telepathy. చాలామంది ట్విన్ ఫ్లేమ్స్ చూస్తున్నట్లున్నారు మరి రీడింగ్. ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఉన్న వాళ్ళు ఆల్ టూ మెసేజెస్ మనకి దానికి సంబంధించి వచ్చింది. మోస్ట్లీ ఇవాళ ఈవినింగ్ నేను ట్విన్ ఫ్లేమ్ రీడింగ్ చేస్తాను. So I'm just notifying you. ఇవాళ టూ రీడింగ్స్ పోస్ట్ చేసే ఛాన్సెస్ ఉంది. చాలా రోజుల తర్వాత నాకు ఇవాళ బ్రేక్ వచ్చింది, వన్ డే కొంచెం రిలాక్స్ అవుతాను. సో అంటే అన్ని వర్క్స్ నుంచి అనమాట, లేకపోతే ఏదో ఒకటి ఉంటుంది. సో ఇవాళ రీడింగ్స్ టూ పోస్ట్ చేస్తాను అందుకని. ఓకే, నైట్ కూడా ఒకటి చేస్తాను, సెవెన్ ఓ క్లాక్ లేకపోతే సెవెన్ థర్టీకి. జస్ట్ మీకు చెప్తున్నాను, ట్విన్ ఫ్లేమ్ రీడింగ్ అనమాట. Twin flame telepathy, second chances, okay, gratitude, thank you, Live your passion. Okay, so definitely ఇక్కడ ట్విన్ ఫ్లేమ్ స్టేజెస్ ఇంకా ట్విన్ ఫ్లేమ్ టెలిపతి చూస్తేనే ఒక మా ఒక మెసేజ్ మాత్రం క్లియర్. ఇక్కడ చాలామంది మీరు చూస్తున్న వాళ్ళలో ట్విన్ ఫ్లేమ్ అయ్యి ఉండొచ్చు, డీల్ చేస్తుంది. సో ఫస్ట్ వాళ్ళకి మెసేజ్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ వేరే వాళ్ళ కోసము వెళ్ళిపోదాము, ట్విన్ ఫ్లేమ్లో లేని వాళ్ళ కోసం. సో ఇక్కడ ట్విన్ ఫ్లేమ్ జనరల్ the twin flame stages నడుస్తుంది, ట్విన్ ఫ్లేమ్ టెలిపతి ఉందన్నమాట. టెలిపతి ఉంది అంటే ఫర్ షూర్ చాలామంది మీరు సపరేషన్లో ఉండి ఉండొచ్చు, either minimum com communication, minimum contact ఉండి ఉండొచ్చు, లేకపోతే కంప్లీట్లీ మాట్లాడుకోకుండా ఇద్దరు ఒకరినొకరు బ్లాక్ చేసి బ్లాక్లో పెట్టేసి దూరంగా ఉండి ఒకరి గురించి ఒకరు ఆలోచిస్తూ ఉండొచ్చు అనమాట. థింకింగ్ అనేది నడుస్తూ ఉంది ఇక్కడ. ఓకే, సో చాలా చాలా స్టేజెస్ నడుస్తుంది ఇక్కడ. నాకేమంటే ఇప్పుడు నేను అన్నట్లు సపరేషన్, రీ రీసెంట్గానే మీటింగ్ అయిపోయింది, బబుల్ ఫేస్ అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు అందరు చాలామంది సపరేషన్ స్టేజ్లో ఉన్నారు. సరెండర్ సరెండర్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు నెక్స్ట్ స్టేజ్కి, కానీ అది కుదరట్లేదు అనమాట. Surrender one minute like one time అయిపోయి మళ్ళీ తర్వాత వెంటనే ట్విన్ ఫ్లేమ్ గుర్తుకొచ్చి ఎమోషనల్ అయిపోయి మళ్ళీ మీరు కాంటాక్ట్ చేయడము సంథింగ్ ఇలా అనమాట. సో స్టేజెస్ అనేది నడుస్తూ ఉంది ఇక్కడ. నాకు తెలిసి ఈ స్టేజెస్ సపరేషన్ ఇంకా సరెండర్ మధ్యలో ఉంది మీకు చాలామందికి. Okay, on and off falling back. So అది జరుగుతూ ఉంటుంది. యాక్చువల్లీ సరెండర్ జరగడానికి చాలా టైం పడుతుంది, ఎందుకంటే ఎమోషన్స్ హై ఉంటాయి కాబట్టి మనము కొంత కొన్ని కొన్నిసార్లు టెన్ టైమ్స్ సరెండర్ అవ్వడానికి ట్రై చేసి మళ్ళీ బ్యాక్ రావడము ఇలా ఉంటుందన్నమాట. ఫైనల్లీ మనం ఒక స్టేజ్కి రీచ్ రీచ్ అయిన తర్వాత సరెండర్ అయిపోతాము. ఓకే, సో ఇక్కడ స్టేజెస్ అనేది నడుస్తున్నట్లు చూపిస్తుంది. కంప్లీట్లీ సపరేషన్లో ఉన్న వాళ్ళకు మీ పర్సన్ కనుక మిమ్మల్ని బ్లాక్లో పెట్టడము, మీతో మాట్లాడట్లేదు, ఇదంతా ఏదైనా నడుస్తుంటే ఇక ట్విన్ ఫ్లేమ్ టెలిపతితో వాళ్ళు మీకు మెసేజ్ పంపించడానికి ట్రై చేస్తున్నారు టెలిపతిక్ వే టైప్లో, రైట్? వాళ్ళు ఏం ఛానల్ చేస్తున్నారు, వాళ్ళు మీకు ఏం చెప్పాలనుకుంటున్నారో మీరు కొంచెం మెడిటేషన్ లాంటిది, లేకపోతే like you know five dreams లాంటిది అక్కడ మీరు ఛానల్ చేయొచ్చు అనమాట, వీళ్ళు ఏం చెప్తున్నారు మీతో అని చెప్పేసి. ఓకే, సో వాళ్ళు మీతో చెప్పాలనుకుంటున్నవన్నీ మీకు టెలిపి టెలిపతి ద్వారా మెసేజెస్ పంపిస్తున్నారు అని అర్థం చేసుకోండి. ట్విన్ ట్విన్ ఫ్లేమ్స్కి టెలిపతిక్ మెసేజెస్ చాలా స్ట్రాంగ్గా కనెక్ట్ అవుతుంది. వాళ్ళకు ఫోన్స్ అవసరం లేదు నిజంగా చెప్పాలంటే. వాళ్ళ అవతల పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు ఏంటి అనేది ఈజీగా తెలుస్తుంది అనమాట. యాక్చువల్లీ నా దాంట్లో ఒక చిన్న సిచ్యువేషన్ ఏంటంటే, నా నా ట్విన్ ఫ్లేమ్లో స్టార్టింగ్లో మీటింగ్ జరిగినప్పుడు కొత్త కొత్త ట్విన్ ఫ్లేమ్ ఇంకా అప్పుడే స్టార్ట్ అవుతుంది అనమాట. అప్పుడు కూడా అంతే తెలిసిపోతుంది యాక్చువల్లీ. సో మేమిద్దరం మీట్ అయ్యేటప్పుడు నేను ఫుడ్ ఇవ్వడానికి వెళ్ళేదాన్ని తనకు. నాకు తెలీదు ఆ రోజు నా దగ్గర ఫోన్ లేదు, సో నా నేను కాంటాక్ట్ అవ్వడానికి లేదనమాట ఛాన్స్. నాకెందుకో తను లంచ్ తీసుకొస్తున్నావా అని అడిగినట్లు క్వశ్చన్ లాగా అనిపించింది అనమాట, ఫీల్ అయ్యాను నేను.
నెక్స్ట్ మూమెంట్ నేను బాక్స్ తీసుకున్నాను, తను డోర్ దగ్గర ఉండి ఓపెన్ చేయడానికి రెడీగా ఉన్నాడు అనమాట. లైక్ you know అదేదో నేను వచ్చినట్లు ఫీల్ అయ్యారనమాట అక్కడ. ఈ కనెక్షన్ చాలా బాగుంటుంది ట్విన్ ఫ్లేమ్స్కి. నా అది ఎందుకంటే సపరేషన్ ఫేజ్ కంపల్సరీ తప్పదు. ట్విన్ ఫ్లేమ్స్ సపరేషన్ ఫ్లేమ్ సపరేషన్ జోన్కి అయితే వెళ్ళాల్సిందే. సో ఆ టైంలో ఇది యూజ్ లైక్ ఇది హెల్ప్ అవుతుంది అనమాట. సో మీలో ఎవరైనా ఉంటే మీ ట్విన్ మీకు దూరంగా లేరు, వాళ్ళు మీకు మెసేజెస్ ఇలా పంపిస్తున్నారని మాత్రం గుర్తుపెట్టుకోండి. ఓకే, సో ట్విన్ ఫ్లేమ్ నుంచి ఇవాళ నైట్ మీకు ఇంకొంచెం క్లారిటీ ఇస్తాను మిగతా రీడ్ వేరే రీడింగ్లో. ఇక్కడ వేరే వాళ్ళు కూడా వాచ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా మెసేజెస్ ఇవ్వాలి, right? So make a choice, gratitude, second chances ఉంది. సో మీలో చాలామందికి ఈ పర్సన్ ఒకవేళ మీ మధ్య కనుక వేరే సిచ్యువేషన్ ఉంది, వేరే పర్సన్తో డీల్ అవుతున్నారు మీ పర్సన్ కనుక అంటే, వీళ్ళు ఇప్పుడు చాయిస్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఇక్కడ మేక్ అ చాయిస్ కార్డ్తో వీళ్ళు ఏం చేయాలి, డెసిషన్ తీసుకోవాలి, ఏదో ఒకటి ఫైనలైజ్ చేయాలి అన్న థాట్లో అయితే ఫర్ షూర్ ఉన్నారు. అండ్ ఇక్కడ సెకండ్ ఛాన్స్ ఉంది కాబట్టి మ్యాక్సిమం మిమ్మల్ని వీళ్ళు చూస్ చేసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే సెకండ్ ఛాన్స్ అంటేనే ఇంకొకసారి ట్రై చేద్దాము, ఓకే ఏమవుతుందో చూద్దాము అని చెప్పి, రైట్? సో మీరు కనుక ఈ పర్సన్తో మాట్లాడట్లేదు అలా ఉంటే కనుక వీళ్ళు మిమ్మల్ని అప్రోచ్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. ఎందుకో ఇక్కడ గ్రాటిట్యూడ్ వచ్చేసి నాకు ఇక్కడ ఈ కార్డ్ స్పెషల్లీ మెసేజ్కి సంబంధించి అనిపిస్తుంది. ఈదర్ ఈమెయిల్ లాంటిది, లేకపోతే మిమ్మల్ని మీకు టెక్స్ట్ చేయడము, వాట్సాప్లో, ఇన్స్టాగ్రామ్లో ఇలా మెసేజ్ చేయడానికి వీళ్ళు ఆలోచిస్తున్నట్లు అనిపిస్తుంది. సరే ఇంకోసారి ట్రై చేసి చూద్దాము, ఈసారి ఏదైనా డిఫరెంట్గా ఉంటుందా అని చెప్పేసి వీళ్ళ ఫీలింగ్ అనమాట. Live your passion. So ఇది వచ్చేసి మీకోసము, ట్విన్ ఫ్లేమ్స్కైనా సరే ఎవరికైనా సరే ఇక్కడ లివ్ your passion అని చూపిస్తుంది. ఈ పర్సన్ వీళ్ళు వీళ్ళు సప్ మీరు ఎంత సపరేషన్లో ఉన్నారో వాళ్ళు అంతే ఉన్నారు, రైట్? వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు, వాళ్ళు డెసిషన్ తీసుకోవడానికి ట్రై చేస్తున్నారు, సెకండ్ ఛాన్స్ తీసుకోవడానికి ట్రై చేస్తూ ఉన్నారు, మెసేజ్ పంపాలా లేదా అని. సో మీరు వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారనుకోండి, మీ లైఫ్ అనేది లైక్ పాస్ అయిపోతుంది, టైం అనేది కూడా అయిపోతుంది, రైట్? మీరు వెయిట్ చేసుకుని కూర్చోలేరు వాళ్ళ కోసము. సో ఇక్కడ లివ్ your passion వచ్చేసి యూనివర్స్ మీతో ఏం చెప్తుంది, మీన్ వైల్ వాళ్ళు రీచ్ అవ్వడానికి అయితే ఆల్మోస్ట్ ఉన్నారు, వాళ్ళు రీచ్ అయ్యి మీతో మాట్లాడడానికి ఇంకో ఛాన్సెస్ తీసుకోవడానికి అయితే ఇష్టం లైక్ ఉన్నారనమాట, రెడీగా ఉన్నారు. సో అది జరిగేలోపు మీరు మీకు నచ్చిన పనులు, మీ లైఫ్ గోల్స్ ఏంటి, మీ ప్యాషన్ ఏంటి, దాన్ని లైక్ you know ఒకసారి గుర్తు తెచ్చుకొని దాని సైడ్ మూవ్ అవుతూ ఉండండి. మీరు వెయిట్ చేయకూడదు, లైక్ మీ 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 లైఫ్ మీరు లైక్ ముందుకు వెళ్తూ ఉండాలి. టైం కరెక్ట్ అన్ అనిపించినప్పుడు, డివైన్ టైమింగ్ అంటాం, రైట్? డివైన్ టైమింగ్ కరెక్ట్ అనిపించినప్పుడు అప్పుడు యూనివర్స్ మీకు ఈ పర్సన్ లైక్ you know ఈ పర్సన్ లైఫ్లోకి రావడము, తిరిగి మళ్ళీ మీరు కనెక్షన్ అనేది స్టార్ట్ స్టార్ట్ చేయడము అనేది జరుగుతుందన్నమాట. సో మీరు స్టక్ అయిపోకుండా మీ లైఫ్ని మీరు కంటిన్యూ చేస్తూ ఉండండి అని ఇక్కడ మీకు ఒక మెసేజ్ అనమాట. ఓకే, వీళ్ళ నుంచి ఛానల్ మెసేజెస్ చూసిన తర్వాత నేను టారో చెక్ చేస్తాను.
I really hate not communicating much I want to do as much as I want to do. ఈ పర్సన్కి మిమ్మల్ని మీతో కమ్యూనికేట్ చేయాలని చాలా చాలా ఉంది. నీ కార్డ్స్ ఇక్కడ పెడతాను, సో నాకు కొంచెం టారో తీసినప్పుడు అర్థమవుతుంది. సో వీళ్ళకి మీతో కమ్యూనికేట్ చేయాలని ఉంది, లైక్ ఇదో అందుకనే సపరేషన్ అనమాట. ఇద్దరికీనూ అది తెలుసుకోవాలి. మీరు ఏంటంటే మీరెంత ఇంపార్టెంటో ఆ పర్సన్కి, ఓకే, మీ వాల్యూ మీకు ఎంత ఇంపార్టెంటో మీరు తెలుసుకోవడము ఈ జర్నీలో చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఈ పర్సన్కి మిమ్మల్ని కమ్యూనికేట్ మీతో కమ్యూనికేట్ చేయాలని చెప్పేసి, మీతో మాట్లాడాలని చెప్పేసి చాలా చాలా అనిపిస్తుంది. కానీ వాళ్ళు చేయలేకపోతున్నారు. జస్ట్ ఇంకేంటంటే ఎక్కువ మాట్లాడాలి కంటిన్యూస్గా, లైక్ you know కొన్ని కొన్నిసార్లు గంటలు గంటలు అలా అనమాట. సో వాళ్ళ వాళ్ళలో ఉన్న థింగ్స్ అన్ని షేర్ చేసుకోవాలి మీతో, ఇదంతా ఉంది ఈ పర్సన్కి. కానీ వాళ్ళు అంత చెప్పలేకపోతున్నారు. అది చెప్పలేని చెప్పలేకున్నారు కాబట్టి అది వాళ్ళకు కూడా నచ్చట్లేదు. ఎందుకు నేను నా పర్సన్కి ఈ మెసేజెస్ కన్వే చేయలేకపోతున్నాను అన్న ఫీలింగ్లో వాళ్ళు కూడా ఉన్నారు. Okay, I forgive you. Okay, I forgive you వచ్చేసి ఇక్కడ మీ మన మీ ఇద్దరికి కనుక ఏదైనా గొడవ జరిగింది, మీరు కనుక ఈ పర్సన్ని హర్ట్ చేసే లాంటి మాటలు సెన్సిటివ్గా like you know little bit sensitive subject లాంటిది అలాంటిది ఏదన్నా పాయింట్అవుట్ చేసింటే కనుక I forgive you, like you know వాళ్ళు మీకు ఫర్గివ్ చేయడం లాంటిది అని చెప్పాలనుకుంటున్నారు. ఓకే, మనం చూద్దాము దానికి సంబంధించి టారో నుంచి ఏదైనా మెసేజ్ వస్తుందో. You make me feel things I have never felt before. I feel like ఇది వచ్చేసి ఎమోషన్స్, హ్యాపీనెస్, లవ్కి సంబంధించి అయి ఉంటుంది. మనం ఆల్రెడీ చూస్తున్నాము మీ పర్సన్ లైఫ్లో మీరు వచ్చేసి స్పిరిచువల్ అయితే వాళ్ళు completely material things, right? Settlement అని చెప్పి లైఫ్ లైఫ్లో సెటిల్ అని చెప్పేసి, stability, money, society, prestige kind of thing, ఇదంతా వాళ్ళ వాళ్ళ లైఫ్లో ఉంది. సో ఈ పర్సన్ ఏంటంటే ఎప్పుడు అదే చూశారు వాళ్ళ లైఫ్లో. కానీ మీరు వచ్చిన తర్వాత ఎమోషన్స్ అంటే ఏంటి, ఎమోషనల్ వాల్యూ అంటే ఏంటి, అసలు లవ్కి, కైండ్నెస్కి you know సంబంధించిన లైక్ you know values అన్నీ తెలుసుకున్నారనమాట వీళ్ళు. సో వాళ్ళు ఎప్పుడు ఫీల్ అవ్వలేదు, ఎప్పుడు వాళ్ళు ఫీల్ అవ్వంది మీ కనెక్షన్ వల్ల వాళ్ళు ఫీల్ అయ్యారు. Your presence in my life has turned my ups my life upside down. So definitely వాళ్ళు ఎంత ఫీల్ అవుతున్నారంటే వీళ్ళకు వాళ్ళ లైఫే మొత్తం కంప్లీట్లీ డిఫరెంట్గా అనిపిస్తుంది ఇప్పుడు. అంటే వాళ్ళు బిలీవ్ చేసిన థింగ్స్, వాళ్ళు ఇది నిజం అనుకున్నవి అవన్నీ వాళ్ళకి ఇప్పుడు నిజం అనిపించట్లేదు అనమాట. చాలా చాలా లైక్ you know completely వాళ్ళ మైండ్ సెట్ అనేది చేంజ్ అయిపోయింది. ఇంకొక డిఫరెంట్ యాంగిల్ నుంచి చూడడానికి కూడా ట్రై చేస్తున్నారు. అందుకే నాకు తెలిసి ఈ కార్డ్కి సంబంధించి సెకండ్ ఛాన్సెస్ చూపిస్తుంది ఇక్కడ. సో ఈ పర్సన్ చాలా చేంజ్ అయ్యారు కాబట్టి వీళ్ళు మీతో ఇంకోసారి ట్రై చేద్దాము, మళ్ళీ ఈసారి నేను ఏదైనా ట్రై చేయాలను నా సైడ్ నుంచి ఏదైనా ఎఫర్ట్స్ కావాలనుకుంటే నేను పెడతాను అన్న థాట్లో వీళ్ళు ఉన్నారనమాట. ఓకే, ఇంకో టూ మెసేజెస్ చూద్దాము.
I could never forget about you. ఈ పర్సన్ మిమ్మల్ని ఎప్పుడు మర్చిపోలేరు. ఈ కనెక్షన్ అంత ఈజీగా మర్చిపోయేదైతే కాదు. చాలా బాండింగ్ ఉంది మీ ఇద్దరి మధ్యలో. ఒక సోల్ పుల్ లాంటిదన్నమాట. I have inner childhood wounds. నాకు తెలిసి ఈ కార్డు లాస్ట్ రీడింగ్ చేసినప్పుడు కూడా వచ్చింది. ఇవి ఉన్నంత వరకు కష్ట లైక్ you know వీళ్ళు బయటికి చెప్పడము, లైక్ you know ఈ చైల్డ్హుడ్ వూన్స్ అనేవి మనం హీల్ చేయాలి, రైట్? అది ఏం పెద్ద కష్టం కాదు యాక్చువల్లీ. ఏంటంటే మీరు చిన్నప్పుడు ఏ చేయాలనుకున్నారో అది చేయడమే ఇన్నర్ చైల్డ్హుడ్ వూన్స్. మనకి నువ్వు ఇది చెయ్యకు, అది చెయ్యకు, లైక్ you know అందరు ఆ మాట అంటారు, ఈ మాట అంటారు. కొంతమందికి ఇంకేంటంటే కలర్ డిస్క్రిమినేషన్, బాడీ షేమింగ్ లాంటిది ఇలా అనమాట. లావుగున్నావు, నువ్వు సన్నగున్నావు, నువ్వు ఈ కలర్ ఆ కలర్ ఇలాంటి మాటలు మాట్లాడతారు పీపుల్, నాకు తెలుసు. సో అలాంటిది ఏదైనా ఉంటే అది తెలియకుండా మనకు హర్ట్ లాంటిది అనమాట. ఓకే, అలాంటివన్నీ మనము హీల్ చేసేదే ఇన్నర్ చైల్డ్హుడ్. ఒక టైంలో మనకి మెచ్యూరిటీ ఇంకా తెలీదు, లైఫ్ గురించి ఇంకా తెలీదు అన్నప్పుడు తెలియకుండానే మనసుకి గాయపరిచిన వూన్స్ అనమాట ఇవి, రైట్? థింగ్స్ అవి హీల్ చేసేదాన్ని చైల్డ్హుడ్ వూన్స్ అని అంటారు. అది ఇప్పటికి ఎవరైనా ఏమన్నా అంటే గుర్తుకొచ్చి వెంటనే బాధపడ్డం అనమాట. ఓకే, ఈ పర్సన్కి ఉన్నాయి, మీ పర్సన్కి వాళ్ళు ట్రై చేస్తు ట్రై చేస్తున్నారైతే అనిపించట్లేదు, బట్ వాళ్ళు హీల్ చేయాలి దానికి. I'm deeply sorry that I walked away from you. వీళ్ళు మీ నుంచి దూరం వెళ్ళిపోయినందుకు కూడా చాలా చాలా బాధపడుతున్నారు. Let me pursue you. ఇప్పుడు <laughs> వాళ్ళ థాట్స్ వచ్చేసి ఏంటంటే, వాళ్ళు మీ దగ్గరికి వీళ్ళ ఫీలింగ్స్ వచ్చేసి ఏంటంటే ఇప్పుడు మిమ్మల్ని పర్స్యూ చేయడం, like I will win you back అన్న దాంతో సమ్వేర్ సెకండ్ ఛాన్సెస్. ఈ let me pursue you ఇది ఈ కార్డు చాలా వరకు చూపిస్తుంది మీ పర్సన్ ఒక టైప్ ఆఫ్ లైక్ you know ఒక డెసిషన్లో ఉన్నారు. లైక్ you know ఇంకోసారి ఛాన్స్ తీసుకుంటాను, వర్క్ చేస్తాను ఈ కనెక్షన్తో అన్న ఫీలింగ్లో ఉన్నారనమాట. Okay, universe please show me what's there on my collective's person's mind. What are they thinking and feeling about my collective? The magician. Okay, some sort of energy shift ఏదో జరిగింది. వీళ్ళు చాలా డిటర్మైండ్గా ఉన్నారు మీ సైడ్ రావడానికి. వీళ్ళు ఏంటంటే మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు, వీళ్ళ లైఫ్లో మీరు ఉండాలి అని చెప్పేసి న్యూ బిగినింగ్స్, న్యూ స్టార్ట్ అనేది తీసుకోవాలన్న ఫీలింగ్లో ఉన్నారు. అదొకటే కాదు, వీళ్ళు చాలా డిటర్మైండ్గా చాలా లైక్ you know ఇప్పుడు నేను చేయగలుగుతాను, ఇంతకుముందు నేను స్టెప్ తీసుకోలేకపోయాను, ఇంతకుముందు భయం ఉన్నింది కమిట్మెంట్ అంటే, లేకపోతే మీ మీ దగ్గరికి అప్రోచ్ అవ్వాలి, ఈ కనెక్షన్ నెక్స్ట్ లెవెల్కి తీసుకుని వెళ్ళాలి, సమ్ సార్ట్ ఆఫ్ భయం అనేది ఉన్నిందనమాట ఈ పర్సన్కి. ఇప్పుడు వీళ్ళు ఈ భయం నుంచి లిబరేట్ అవుతున్నారు. ఏదైతే వాళ్ళని హోల్డ్ బ్యాక్ చేస్తుందో దాని నుంచి లిబరేట్ అయిపోయి ఒక న్యూ బిగినింగ్ అన్నది, ఈ కనెక్షన్ మేనిఫెస్ట్ చేయాలన్నది ఈ పర్సన్ చాలా డిటర్మైండ్ ఎనర్జీ. సెకండ్ ఛాన్స్ తీసుకునే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువ ఉంది.
కమ్యూనికేషన్ జరగచ్చు ఈ పర్సన్ గ్రాటిట్యూడ్ కార్డ్తో చెప్పాలనుకుంటున్నారు, మీతో కమ్యూనికేట్ చేసి థింగ్స్ అన్ని క్లియర్ చేయాలనుకుంటున్నారు. సో మజీషియన్, the tower, నేను అన్నాను ఏదో చేంజెస్ అయితే నడిచింది అని చెప్పేసి. సమ్ సడన్ చేంజెస్ మీ పర్సన్ లైఫ్లో జరిగింది, రీసెంట్లో జరిగింది, లేకపోతే ఇది ఫ్యూచర్ ఇన్ఫ్లుయెన్స్ అయి ఉండొచ్చు. చాలామందికి జరిగే ఛాన్సెస్ ఉంది. సడన్ సడన్ చేంజెస్ ఎంత స్ట్రాంగ్ అంటే ఒక ట్రాన్స్ఫర్మేటివ్ అనమాట. వాళ్ళు ఏదో రియలైజ్ అయ్యారు. ఏం రియలైజ్ అయ్యారు అనిపిస్తుంది అంటే ఇక్కడ bottom of the deck nine of cups చూపిస్తుంది. నైన్ ఆఫ్ కప్స్తో ఈ పర్సన్ ఏం రియలైజ్ అయ్యారంటే సడన్లీ అవుట్ ఆఫ్ నోవేర్ ఒక్కసారిగా ఆహా అనిపించడం అనమాట. అలాంటి మూమెంట్ వీళ్ళు ఏం అనుకుంటున్నారంటే మీరు వాళ్ళని హ్యాపీ వాళ్ళకి హ్యాపీనెస్ని ఇస్తారు, ఎమోషనల్లీ ఫుల్ఫిల్మెంట్ అనమాట. సో అది ఒక్కసారి గుర్తు తెచ్చుకొని ఎస్ ఇదే నాకు నా లైఫ్ నా లైఫ్లో కావాల్సింది, ఈ పర్సన్తో నేను ఇలా ఉండాలనుకుంటున్నాను, ఎప్పుడు ఇదే స్టక్ అయిపోయి నేను మూమెంట్ తీసుకోలేను, నేను ఛాన్స్ తీసుకోలేను, మేనిఫెస్ట్ చేయలేను అనుకుంటూ ఎందుకు నెగిటివిటీలో ఉన్నాను అని చెప్పేసి ఈ పర్సన్ ఫీలింగ్ అనమాట. ఇప్పుడు వీళ్ళు ద టవర్తో ఒక్కసారిగా అది గుర్తుకొచ్చి ఈ ఈ సై ఈ కనెక్షన్ కనుక చేంజ్ అవ్వాలి, ముందుకు వెళ్ళాలి అని అంటే నా చేతిలోనే ఉంది, నీ నా చేతిలోనే ఉంది, నేనే డిటర్మైండ్ ఉండాలి అన్న ఫీలింగ్లో వీళ్ళు ఉన్నారు. ఓకే, అదొకటే కాదు, the tower కార్డ్తో ఇంకోటి ఏం చూపిస్తుందంటే ఇక్కడ వీళ్ళ లైఫ్లో కనుక లైక్ you know నేను అన్నట్లు మటీరియల్ మటీరియలిజంకి వీళ్ళు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారని చెప్పాను రైట్. సో అలాంటిది ఏదైనా ఉంటే ఈ పర్సన్కి ఒక్కసారిగా టవర్తో ఏదైతే వీళ్ళు బిలీఫ్ చేశారో, ఏదైతే అనుకున్నారో అదంతా పడిపోవడం అనమాట. వీళ్ళ బిలీఫ్ సిస్టమ్ మీద టవర్ పడిపోయింది అంటే ఇంకా అది అది నిజం కాదని వీళ్ళు తెలుసుకోవడం అనమాట. అలాంటిది ఏదో జరిగింది. సో ఏదైతే వీళ్ళు ఎమోషనల్గా వాళ్ళ లైఫ్లో హ్యాపీనెస్ ఇస్తుంది, అది వాళ్ళకి కావాలి, అది వాళ్ళ మేనిఫెస్టేషన్ అనుకున్నారో అది రాంగ్. వీళ్ళకి తెలిసింది ఈ పర్సన్కి అది రాంగ్, అది ఇవ్వట్లేదు, అందుకని అది బ్రేక్ అయిపోయింది అనమాట. సో ఇది సడన్ రియలైజేషన్, ఒక్కసారిగా షాకింగ్ లాగా అనిపించింది అనమాట మీ పర్సన్కి. కొంతమందికి మ్యారేజ్ కూడా అయి ఉండొచ్చు, లైక్ you know money కోసము, ప్రెస్టేజ్ కోసం, పలుకుబడి కోసము, హోదా కోసము పెళ్లి చేసుకున్న వాళ్ళు అలా ఉంటుంది రైట్, ఉంటారు కొంతమంది అలా. సో అలాంటిది ఏదైనా జరిగింటే కూడా వాళ్ళకి ఇప్పుడు తెలుస్తుంది అనమాట, ఏదో వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం కాకుండా వేరే వాళ్ళ కోసం చేసిన వాళ్ళు. Universe please give reading for my collective. <laughs> The Ace of Cups. Oh God, ఇది చాలా బాగుంది రీడింగ్ యాక్చువల్లీ. చాలా చాలా స్వీట్గా అనిపిస్తుంది, ఎంత పాజిటివ్గా అనిపిస్తుంది అంటే ఈ రీడింగ్. ఏస్ ఆఫ్ కప్స్తో ఈ పర్సన్ చాలా ఎమోషన్స్ ఫీల్ అవుతున్నారు, లవ్ ఫీల్ అవుతున్నారు మీకు మీకు సంబంధించి. ఈ లవ్ అనేది ఆఫర్ చేయాలనుకుంటున్నారు కూడా మీకు. ఓకే, న్యూ లవ్ అనేది అంటే ఎలా అంటే మీ కనెక్షన్ కూడా లేదు ఈ పర్సన్కి మీ లైఫ్లో, మీకు తెలుసు వీళ్ళ లైఫ్లో ఎలాంటి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ లేదు, వీళ్ళు సింగిల్ కంప్లీట్లీ, వీళ్ళకి కమిట్మెంట్ అన్నదే, సెటిల్మెంట్ అన్నదే భయము అని అంటే ఇక్కడ ఏమవుతుందంటే వీళ్ళకు ఒకసారిగా the tower మూమెంట్తో రియలైజేషన్ అనమాట. సో లవ్ అనేది పుట్టింది అని చెప్పొచ్చు. ఆ డౌట్స్, ఆ ఇల్యూషన్స్ అన్నీ ఎండ్ అయిపోయి వీళ్ళ ఎమోషన్స్ అనేది ఫీల్ అవ్వడం. లైక్ మీ మీ మధ్యలో ఎప్పుడు ఒక ఫౌండేషన్ లేదు, అది జరగలేదు అని అంటే ఇప్పుడు ఒక కొత్త యాంగిల్లో మళ్ళీ స్టార్ట్ చేద్దాము మనము, మళ్ళీ ఫస్ట్ నుంచి, ఇంతకుముందు ఎలా ఉండేవాళ్ళము, లైక్ you know like ఒక క్లారిటీ లేకుండా ఉండడం కంటే అసలు ఏంటి అని క్లారిటీ తెచ్చుకుందాము అన్న ఫీలింగ్లో మీ పర్సన్ ఉన్నారు. నాకు అర్థమైంది, నాకు ఇప్పుడే గుర్తుకొచ్చింది ఎందుకు ఈ రీడింగ్ ఇలా వస్తుంది అని చెప్పేసి. The main reason వచ్చేసి నాకు తెలిసి సోలార్ ఎక్లిప్స్ ఉన్నట్లుంది, రైట్? ఒక టూ డేస్ తర్వాతను. అండ్ ఏరీస్ సీజన్ కూడా స్టార్ట్ అయింది. సో ఎనర్జీస్ వాళ్ళ మీద కూడా యాక్ట్ చేస్తుంది. అండ్ కాబట్టి మనకి సోలార్ ఎక్లిప్స్ వచ్చేసరికి హ్యూజ్ చేంజెస్. ఎక్లిప్స్ అంటేనే ఇంకా నాకు అయితే అసలు కొంతమందికి ఇంట్యూటివ్ ఉండే వాళ్ళకి, ఎంపాత్స్కి ఈ ఎనర్జీస్ అనేది రిఫ్లెక్ట్ అవ్వడము ఆల్రెడీ స్టార్ట్ అవుతుంది అనమాట. ఒక చేంజ్ అనేది వాళ్ళ లైఫ్లో రావడం అనేది జరుగుతుంది. రిలేషన్షిప్ అవ్వనివ్వండి, పర్సనల్ లైఫ్ అవ్వనివ్వండి, ఏదన్నా. లాస్ట్ టూ డేస్ నేను కొంచెం సైలెంట్గా ఉన్నా, ఏదో ఏదో అనిపించింది అనమాట, సంథింగ్ ఏదో హ్యూజ్ ట్రాన్స్ఫర్మేషన్ మీకు తెలుస్తుంది కొన్ని రోజుల్లో. ఒక హ్యూజ్ ట్రాన్స్ఫర్మేషన్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో మీలో కూడా అలాంటి వాళ్ళు ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు కూడా చేంజెస్ చూస్తారు. కొంతమంది డిఫ్ డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్ళిపోవడం, కంప్లీట్లీ న్యూస్ న్యూ లైఫ్నే స్టార్ట్ చేయడం లాంటిది. కొంతమంది జాబ్స్ ఎండ్ చేసేసి వేరే జాబ్స్కి వెళ్ళిపోవడము, ఇలా పెద్ద పెద్ద చేంజెస్ జరిగే ఛాన్సెస్ ఉంది నెక్స్ట్ మనకి ఈ ఈ సోలార్ ఎక్లిప్స్ టైంలో కూడా. ఓకే, మీ రిలేషన్షిప్స్ కూడా ఒక డిఫరెంట్ అప్రోచ్ తీసుకునే లైక్ ఛాన్సెస్ ఉంది. అందుకని ఇక్కడ ఈ పర్సన్ ఎప్పుడు లేనిది వీళ్ళ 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 ఫీలింగ్స్లో మీరు చూసారు కదా, అసలు మనం ఇంతవరకు చేసిన రీడింగ్స్లో either swords, third party things, hurting thing ఇలా రావడము, లవ్కి సంబంధించి చాలా తక్కువ ఎంపరర్ ఎనర్జీ ఇలాంటిది వచ్చేది. కానీ ఇప్పుడు చూడండి, Ace of Cups, the Magician, very determined, చాలా చాలా ఎమోషన్స్ ఫీల్ అవుతున్నారు, చాలా లవ్ ఫీల్ అవుతున్నారు. అండ్ వీళ్ళు మీకు అప్రోచ్ అయ్యి ఇది ఎక్స్ప్లెయిన్ చేయాలని కూడా అనుకుంటున్నారు. ఓకే, అదొకటే కాదు, ఈ పర్సన్ మిమ్మల్ని వెయిట్ చేయించారు, చాలా చాలా వెయిట్ చేయించారు. And one more thing, twin ఫ్లేమ్స్కి కూడా ఒక హ్యూజ్ షిఫ్ట్ జరిగే ఛాన్సెస్ ఉంది by the month of end of this month, జ మార్చ్ ఎండ్లో పెద్ద షిఫ్ట్ అవుతుంది ట్విన్ ఫ్లేమ్ సైకిల్లో కూడా. ఓకే, అది నేను ఈవినింగ్ రీడింగ్లో మీకు చెప్తాను. ఈ రీడింగ్ జస్ట్ మనము అంద వేరే లైక్ you know అందరికి కలిపి పెట్టేస్తాము, పెట్టుకుందాం. <laughs> Queen of pentacles. Okay, చూడండి, నేను చెప్తున్నానా, మీ మీ కార్డ్ చూసి మీకే అర్థమవుతుంది అసలు ఎంత స్టేబుల్గా ఉన్న కార్డ్ అది క్వీన్ ఆఫ్ పెంటికల్స్. ఈ పర్సన్ ఆ స్టేబుల్ ఉండడానికి ఈ ఈ ఈ కార్డ్ ఎనర్జీ వచ్చేసి మీది. ఓకే, ఒకవేళ మీరు ఇంకా ఈ ప్లేస్లో లేరంటే మీరు ఆ ప్లేస్కి వచ్చిన వెంటనే ఈ పర్సన్ కూడా అక్కడికి మీ దగ్గరకు వచ్చే ఛాన్సెస్ ఉంది. క్వీన్ ఆఫ్ పెంటికల్స్తో ఈ పర్సన్ మిమ్మల్ని చాలా చాలా గ్రౌండెడ్, చాలా చాలా స్టేబుల్గా, అబండెంట్ మనీ పరంగా కూడాను లైక్ you know అంతే వాల్యుబుల్గా ఉన్నారు, మిమ్మల్ని మీరు కేర్ తీసుకుంటారు, చాలా మదర్లీ నేచర్ ఉంది అన్న ఫీలింగ్ అన్న ఫీలింగ్ ఉందన్నమాట. అది ఉంది కాబట్టి ఎంత ఉన్నా కైండ్నెస్ అనేది at the end of the day attract చే చేయక తప్పదు. మీరు ఎంత వద్దనుకున్నా హార్ట్ అనేది ఓపెన్ అప్ అవుతుంది. ఇక్కడ అది చూస్తున్నాను నేను ఏస్ ఆఫ్ కప్స్తో. సో మిమ్మల్ని గుర్తు తెచ్చుకొని ఈ నర్చరింగ్, ఈ కేరింగ్ క్యారెక్టరిస్టిక్ వాళ్ళకి గుర్తు తెచ్చుకొని వీళ్ళు ఎమోషన్స్ని కంట్రోల్ చేయలేకపోతున్నారు. అందుకే వీళ్ళు సెకండ్ ఛాన్స్ తీసుకుందాము, ఇంతకు ముందు ఫౌండేషన్తో బిల్ట్ అవ్వంది ఇప్పుడు మళ్ళీ బిల్ట్ చేద్దాము అన్న ఫీలింగ్లో వీళ్ళు ఉన్నారు. ఈ actually ace of cups emotions చాలా ఫ్లో అవుతుంది, వీళ్ళు కంట్రోల్ చేసుకోలేరు దీన్ని, ఇంకా వచ్చి చెప్పాల్సిందే మీతో. Okay, let's see. Universe please give me reading, give reading for my collective. What's what's there on my collective person's mind? What are the thinking and feeling about my collective right now in the current energies? Nine of Pentacles. ఇక నేను ఆల్రెడీ చెప్పాను రైట్, the magician దగ్గర ఉన్నప్పుడే నాకు వీళ్ళు లిబరేట్ అవుతున్నారు దేని నుంచో, సంథింగ్ ఏదో వీళ్ళని హోల్డ్ బ్యాక్ చేస్తున్న దాని నుంచి ఫ్రీ ఫ్రీ అవుతున్నారు అనమాట. ఫ్రీ అయిపోయి స్పిరిచువల్ కూడా సంథింగ్ అలైన్మెంట్ నడుస్తుంది వీళ్ళ లైఫ్లో. స్పిరిచువల్ లెసన్స్ నేర్చుకుంటున్నారు తెలియకుండా. కొంతమంది బుక్స్ చదువుతుండొచ్చు, కొంతమంది ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చూసి నేర్చుకుంటుండొచ్చు. సమ్ సార్ట్ ఆఫ్ ఇవన్నీ నేర్చుకొని వీళ్ళు ఓపెన్ అప్ అవ్వడానికి, ఏదైతే వీళ్ళని హోల్డ్ బ్యాక్ చేస్తుందో దాని నుంచి ఫ్రీ అవ్వడానికి ట్రై చేస్తూ ఉన్నారనమాట. మీరు గుర్తుపెట్టుకోండి, మీరు మీ మీ మీరు కూడా అదే దాంట్లో వెళ్తూ ఉండాలి. వాళ్ళు వచ్చే వస్తారు వస్తారని వెయిట్ చేసుకుంటూ ఉంటే కష్టమైపోతుంది. సో మీరు మీ లైఫ్ కానివ్వండి, ఇది ఇది ఇలా ఇది సైడ్ నుంచి ఇది కూడా వస్తూ ఉంటుంది అనమాట. సో ఈ పర్సన్ కూడా స్పిరిచువల్గా లెసన్స్ ఏదో నేర్చుకున్నారు. ఇక్కడ టూ కార్డ్స్ ఉన్నాయి, క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఇంకా నైన్ ఆఫ్ పెంటికల్స్. సో అందుకనే సంథింగ్ ఏదో ఫ్రీ ఫ్రీ చేసుకుంటున్నారు వాళ్ళని వీళ్ళు. కొంతమందికి మెంటల్ థాట్స్ కూడా, మైండ్ వే కూడా ఉంటుంది చూడండి, ఇలా ఒక విధంగా ఆలోచిస్తారు కొన్ని కొన్నిసార్లు. ఆ ఆలోచన విధం కూడా చేంజ్ అవ్వడం అనమాట. అది కూడా చేంజే. చాలామంది అవి అబ్జర్వ్ చేయరు. వీళ్ళు ఒకప్పుడు కోపం పడ్డము మీ మీద, లేకపోతే రెస్పెక్ట్ ఇవ్వకుండా మాట్లాడడము, అదంతా ఏదైనా జరుగుతుంటే వీళ్ళు ఒక్కసారిగా మైండ్ సెట్ అనేది చేంజ్ అయిపోయి రెస్పెక్ట్ఫుల్ వేతో మిమ్మల్ని ఇంకొంచెం అడోర్ చేయడము, మీ వాల్యూ తెలిసి రావడము, ఇది జరగడం అనమాట. అది కూడా హ్యూజ్ చేంజే రైట్. సో అలాంటిది కూడా జరిగే ఛాన్సెస్ ఇక్కడ చూపిస్తూ ఉంది చాలామందికి. Knight of Wands, my God, ఈ రీడింగ్ అసలు ఎంత ప్యాషన్ ఉండిందంటే ఈ పర్సన్ మా ఈ పర్సన్కి వీళ్ళు డెఫినెట్లీ రావాలనుకుంటున్నారు మీ దగ్గరికి. వీళ్ళు చాలా చాలా అట్రాక్టెడ్ మీ ఎనర్జీకి, మీ ప్యాషన్కి, మీరు వర్క్ మీద ఫోకస్ చేసేదానికి, మీరు ఉండే విధానానికి వీళ్ళు చాలా చాలా లైక్ you know ఇంకా అల్యూరింగ్ అనమాట. మీరు మిమ్మల్ని చూస్తేనే వీళ్ళకి నచ్చుతుంది అనమాట, అంత ఎనర్జీ ఉంది ఇప్పుడు. నాకు తెలిసి యూనివర్స్లో ఉన్న ఎనర్జీస్ రైట్ now చాలా యాక్ట్ చేస్తుంది మీ మీద. డివైన్ ఫెమినైన్స్ యాక్చువల్లీ అందరూ దానికి దాని ఆ కేటగిరీ కిందకి వస్తారు ఇక్కడ రీడింగ్ చూసేవాళ్ళు. ఓకే, స్పెషల్లీ రిలేషన్షిప్స్కి, లవ్కి సంబంధించి అయితే. సో ఎనీవే, మీ ఎనర్జీ వీళ్ళని చాలా అట్రాక్ట్ చేస్తుంది. వీళ్ళు డెఫినెట్లీ ఒక ఫార్వర్డ్ మూమెంట్ తీసుకోవాలన్నట్లు ఫీల్ అవుతున్నారు. I should not say, but మన ఛానల్లో అవన్నీ చెప్పను. బట్ వీళ్ళు ఫిజికల్గా కూడా మీకు లైక్ you know మిమ్మల్ని బాగా నచ్చుతారు అనమాట మీరు వీళ్ళకి. I'm sorry, నాకు చాలా ఇన్ అది అది కనుక ఇన్అప్రోప్రియేట్ అయితే మాత్రం I'm so sorry, but వచ్చింది కాబట్టి ఎనర్జీలో రిఫ్లెక్ట్ లైక్ రిఫ్లెక్ట్ అయింది కాబట్టి చెప్తున్నాను. Okay, last message, four of pentacles, letting go of the held holding back. Okay, వీళ్ళకు ఫియర్స్ ఏదైతే ఉందో, మూన్ కార్డ్ ఉంది అక్కడ, ఫియర్స్. ఓకే, ఇది చెప్తే ఏమనుకుంటారు, సంథింగ్ ఏదో డెఫినెట్లీ ఎండ్ అవుతుంది. ఒక హ్యూజ్ షిఫ్ట్ అనేది మీ కనెక్షన్లో చేంజ్ చూడబోతున్నారు మీరు. ఈ పర్సన్ మీ కనెక్షన్ చాలా చాలా డీప్లీ ఫీల్ అవుతున్నారు. వీళ్ళ ఎమోషన్స్ ఓపెన్ అప్ అవుతుంది. వీళ్ళు very determined, they are coming towards you. ఇంకా నాట్ నా లైక్ ఇంకా ఈ కంజూస్ తన థింగ్ ఉంటుంది చూడండి, ఓపెన్ అప్ అవ్వకూడదు, ఇంతే చెప్పాలి, ఇక్కడ వరకే ఆగిపోవాలి అని చెప్పేసి చాలామందికి అది ఎండ్ అవుతుంది. ఈ పర్సన్ చాలా ఫ్రీగా వచ్చి వాళ్ళ ఎమోషన్స్ అన్నది మీకు ఎక్స్ప్రెస్ చేయడం అనేది జరుగుతుంది అనమాట తొందరలో. ఓకే, ఓ వా, వెరీ బ్యూటిఫుల్ రీడింగ్, నాకైతే చాలా నచ్చింది. చాలా చాలా చేంజెస్ వస్తుంది మీ కనెక్షన్లో. డెఫినెట్లీ మీరు కనుక ఈ చేంజెస్ చూస్తున్నారు ఆల్రెడీ అని అంటే ఖచ్చితంగా నాకు కమెంట్లో మీరు తెలియజేయండి దీని గురించి, మిగతా వాళ్ళకి హెల్ప్ అవుతుంది. ఫ్యూచర్లో జరిగిన వాళ్ళు కూడా వచ్చి మళ్ళీ కమెంట్స్ చేయండి. ఓకే, వాళ్ళకు ఇలా చేయడం వల్ల ఏంటంటే ఒకరికొకరికి హెల్ప్ అవుతుంది అనమాట. వాళ్ళకు కూడా హోప్ వచ్చి ఓకే ఇది వాళ్ళకి హెల్ప్ చేసిందంటే మేబీ ఇన్ అనదర్ టైం నాకు జరుగుతుంది అన్న ఫీలింగ్ వస్తుంది, రైట్? కాబట్టి మీరు ఖచ్చితంగా కమెంట్లో మీ ఒపీనియన్ని, మీకు జరుగుతున్న దాన్ని హండ్రెడ్ పర్సెంట్ తెలియజేయండి. అండ్ వన్ మోర్ థింగ్, నేను చాలా రోజుల నుంచి అడుగుతున్నాను కానీ ఎవరు హెల్ప్ చేయట్లేదు ఈ విషయంలో. I'm very upset about that guys. Okay, ఏంటంటే మీకు ఎలాంటి రీడింగ్స్ చూడాలని ఉందని చెప్పేసి నేను ముందు నుంచి అడుగుతున్నాను. ఒక్కరు కూడా ఒకే ఒక అమ్మాయి మాత్రమే, ఏమో అమ్మాయి అబ్బాయి తెలియదు కానీ మెసేజ్ పెడతా, అంతకు మించి ఒక్క మెసేజ్తో నేను ఎలా కంటిన్యూ అవ్వాలి? ఈదర్ ట్విన్ ఫ్లేమ్ వీడియో అంటారు, నేను ట్విన్ ఫ్లేమ్ ట్విన్ ఫ్లేమ్ గురించి ఆల్రెడీ చెప్పాను, మంత్ ఎండ్లో చేస్తాను అని చెప్పేసి. మిగతా రీడింగ్స్ ఎలాంటివి చేయాలో నేను ఒక పోల్ పెట్టాలి. పోల్ పెడితే మీరు కొంచెం దాని ప్రకారంగా నాకు కూడా అర్థమవుతుంది. ఎందుకంటే నేను మళ్ళీ మీకు అన్నెసరిగా యూజ్ లేనిది చేసి వేస్ట్. నిన్న రీడింగ్ చూడండి, నాకు అది మీ మీకు ఎవరికి రెజొనేట్ అవ్వలేదు. I'm being very honest with you guys. Okay, మీకు రెజొనేట్ అవ్వలేదు కాబట్టి చాలా తక్కువ వ్యూస్, చాలా తక్కువ మందికి కూడా రీచ్ అయింది అది. అలా చేసి నా టైము వేస్ట్, మీకు వీడియో చూస్తున్నప్పుడు మీకు కూడా వేస్ట్, రైట్? సో అలా వద్దు, మీకు నచ్చింది మీకు ఇంట్రెస్ట్ ఉన్నదే చేయాలనేది కూడా నా ఫీలింగ్ అనమాట. సో టైం అనేది ఇద్దరికీనూ వేస్ట్ అవ్వకూడదు. అందుకని మీ ఒపీనియన్ తెలియజేయండి. ఖచ్చితంగా కమ్యూనిటీలో ఇవాళ నేను పోస్ట్ చేస్తాను. మీ ఒపీనియన్ అందరు నాకు అక్కడ హండ్రెడ్ పర్సెంట్ తెలియజేయాలి. ఓకే, సో ఇది వచ్చేసి ఇవాళ రీడింగ్. I hope మీకు ఇది రెజనేట్ అయింది అనుకుంటున్నాను. And please press the bell icon. మన ఛానల్ ఎక్కువ మందికి రీచ్ అవ్వట్లేదు, మీరు చూస్తున్నారు, ఆల్రెడీ ఉన్న వాళ్ళే చూస్తున్నారు. సో మిగతా మిగతా వాళ్ళకి రీచ్ అవ్వట్లేదు. And recently I'm upset about the old subscribers also. చాలామంది మన పాత సబ్స్క్రైబర్స్ పాపం మరి టైం లేదో లేకపోతే ఏంటో చాలా తక్కువ మంది వాచ్ చేశారు అని నాకు మెసేజ్ వచ్చిందనమాట. ఓకే, అందుకనే అడుగుతున్నాను, మీరు నాకు కంపల్సరీ చెప్పండి అసలు ఏంటి, ఎందుకు నచ్చట్లేదా, లేకపోతే నచ్చుతుందా, లేకపోతే వేరే ఇంకేమైనా చూడాలనుకుంటున్నారా అని చెప్పేసి. Okay, definitely let me know. I will see you in the next reading. Bye for now, take care.